brs సైడే ప్రజలు అంటారా?
Hundred percent with B R S.
అంటే సెంటిమెంట్ చూసుకొని మీరు మాట్లాడుతున్నారు ఈ విధంగా?
No, not sentiment, it's practical.
I mean Gopinath sentiment work out అవుతుందేమో అని.
See, sentiment is different thing, but right now on field practically people has suffered with Hydraa. Poor people, you just look into the people's eyes, they are crying like anything. ఎందుకు అంటే kcr పాలనలో ఎప్పుడైనా ఈ ఈ సంటి జరగలేదు. ఇక్కడ యోగి, ఇక్కడ రేవంత్ రెడ్డి, ఇద్దరు ఒకటే రోల్ అదా చేస్తున్నారు, జస్ట్ మోదీకు హ్యాపీ చేయడానికి. ఈ హైడ్రాతో మీరు ఎన్ని పాపం పూర్ పీపుల్ నుంచి మీరు ఇల్లు కొట్టేపించిన, అనవసరంగా హైడ్రా పేరు మీద పాపం ఆయనకు ఎంత కష్టం ఇచ్చినా, they they won't leave you, their curse will be on you.
And జనాలు ఏమంటున్నారు అంటే అన్న, కొంతమంది సన్న బియ్యం ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇచ్చిండు, తర్వాత సమ్ ఇప్పుడు మాకు అభివృద్ధి జరుగుతుంది ఈ టూ ఇయర్స్లో, రూలింగ్లో ఉంది కాబట్టి మేము ఒకసారి ట్రై చేయొచ్చు అని చెప్పేసి కూడా కొంతమంది అంటున్నారు.
అన్న, వైట్ రేషన్ కార్డ్ telangana ప్రభుత్వంలో approximately as per my knowledge more than five lakh white ration card was given, and it's a open statement from our former minister as well.
Okay
And సన్న బియ్యం అంటే ఒక్కసారి మీరు చూడన్నా, అక్కడ బియ్యం షాప్ మీద పోయి plastic rice, public are telling, I have seen many articles in the newspapers that ration shop people are giving plastic rice in rice, and even I can prove it. You just go to any of the ration card holder, ration shop holder, you can see them what exactly is going on retail shop. Whenever you go to the shop, you can just see the rice.
okay
మొత్తం పబ్లిక్ అంటున్నారు, ఏం సార్ ఇది, kcr సార్ పాలనలో ఆరు కిలోలు ఇస్తున్నా, ఇప్పుడు అది కూడా తగ్గించిన అంటున్నారు.
యా సో అన్న అంటే మీరు మైనార్టీకి సంబంధించి డిక్లరేషన్ ఇది చేశారు కదా, దాని మీద ఏమైనా ఫోకస్ చేస్తున్నారా?
మరి ఏమిచ్చిన మైనారిటీ డిక్లరేషన్లో? ఐ
అంటే రీసెంట్గా ఒక మినిస్టర్ ఉండేసి మేము మినిస్టర్ ఇస్తాము మైనార్టీలకి, సో ఆ విధంగా రాహుల్ గాంధీ ప్రియాంక గాంధీ తోటి మాట్లాడతామని చెప్పేసి ఒక మినిస్టర్ చెప్పారు. సమ్ నేమ్ ఐడియా రావట్లేదు.
పర్వాలేదు, కానీ ఆ మినిస్టర్తో నేను ఒకటే సింపుల్ క్వశ్చన్. ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్ చూసుకొని మీరు ఒక తప్పు హామీ ఇస్తున్నారు sir, first of all. Second thing, to be honest, if you are very much concern about the minorities, just see this declaration what you have given to the minorities. That itself shows
Yeah
this is a minority declaration where you have openly said as four crores of budget will be allotted to the minorities. You have spent only eight hundred crores. Where is the remaining amount? You said uh, that among this first thing what you said, you have even played a pedda role. Imam or Moazzam తో కూడా మీరు twelve thousand ten thousand ఇస్తా అన్నారు హొరోరియం. kcr గారు ఫైవ్ థౌసండ్ ఇస్తే నేను పెంచుకొని ట్వెల్వ్ థౌసండ్ చేస్తా, టెన్ థౌసండ్ చేస్తా అన్నారు. ఎక్కడున్నారు? You are still ఇట్లా లెక్క పెడితే అన్న పబ్లిక్కి ఇమామ్ are మోజంకి ఒక్కొక్క ఇమామ్కు ఆయన వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ ఇవ్వాలి, ఒక మోజంకి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఇవ్వాలి.
అన్న
బాకీ ఉన్నారు ఆయన, బాకీ కా ఉన్నారు.
बाकी है। Okay.
General public two thousand five hundred per lady ఇస్తా అన్నారు కదా, that is fifty five thousand బాకీ ఉన్నారు.
या
ఫస్ట్ అది ఇచ్చేయి సార్. మన మైనారిటీస్కు ఫస్ట్ రెస్పెక్ట్ ఇయ్యి. మీ దగ్గర మా మైనారిటీకి అసలు రెస్పెక్టే లేదు. మీరు చూడండి, ఒక్కసారి ప- congress పాలనలో షబ్బీర్ అలీ ఏం చేశారు? ఒక క్యాబినెట్ ర్యాంక్ లాగా ఒక క్రియేట్ చేసుకుని అడ్వైజర్ టు the minority. మైనారిటీస్కు ministry లేదు, మైనారిటీస్ ఎమ్మెల్యే లేదు, ఎమ్మెల్సీ లేదు. What advice will Shabbir Ali give? ఏం చేస్తారు ఈ మినిస్ట్రీ పేరు మీద?
तो अभी दो साल ही हुआ है ना और तीन साल बाकी तो है ना, जब कुछ भी कर कर सकते।
जब तीन साल में, जब दो साल में देते, तीन साल में देते हैं ना, देने वाला रहता ना, हंड्रेड परसेंट देता।
ओके। अभी भी क्या बोल रहे, kcr कुछ भी करा, सब बाकी कर दिया, सात करोड़ लाख बाकी कर दिया, उसलिए मैं अ, कुछ भी नहीं कर सक रूँ सक बोल के बोल रहे हैं ना। दिल्ली में जा, जाए तो एक चोर कैसा देखते ऐसा देख रहे मेरे को बोल के अपने telangana का।
ऐसा है ना, ये रेवंत रेड्डी साहब बाहर बोल रहे सात करोड़ बाकी।
ओ।
As per record hundred percent जब गवर्नमेंट बनी congress की, हम लोग तीन करोड़ बाकी थे, आज सात करोड़ कर दिए रेवंत रेड्डी।
ओके, तो अभी उसका बाकी भी
सिर्फ दो साल में, दो साल में डबल बाकी कर दिए। अभी प्रॉपर्टीज बेचने की नौबत आ जा रही उनको। और एक बात बोलता हूं आपको, इंटीग्रेटेड स्कूल्स तो के ktr हमारे रेवंत रेड्डी साहब इंटीग्रेटेड स्कूल्स देते बोल रहे हैं, whereas Telangana government already बेहतरीन स्कूल्स बना चुकी।
स्कूल्स। हाँ।
And I come to a point, collector office, there are thirty three collector office, that too integrated collector office in thirty three districts of Telangana, which was given by K C R sir.
Okay.
ఎందుకు అంటే ఫస్ట్ ఒక రంగారెడ్డిలో ఒక కలెక్టర్ ఆఫీస్, స్టేట్ వైజ్ ఒక, అంటే ఒక డిస్ట్రిక్ట్ వైజ్ ఒక కలెక్టర్ ఆఫీస్, టెన్ డిస్ట్రిక్ట్స్ టెనే ఉంది.
అవును.
కానీ థర్టీ త్రీ డిస్ట్రిక్ట్స్ చేసిన తర్వాత మళ్ళీ అదే సిమ్ ప్రాబ్లం పబ్లిక్ రాకొని every district has been given an integrated collector office where they get entire data, entire requirement, whatever a common man needs, it's available at the collector office.
Okay.
ఇప్పుడు ఈయన ఏం ఇంటిగ్రేటెడ్ చేస్తా, స్కూల్ ఇచ్చి ఏం పెద్ద పని చేస్తా అంటున్నారు. Already K C R sir have given several integrated schools, colleges. What ఎవరు ఇస్తా?
ఇస్తారని బిలీవ్ చేయొచ్చా? <laughs> Yeah.
congress. ఇది ఓన్లీ జూబ్లీ హిల్స్ కోసం ఒక్క ఓన్లీ తప్పు మాటలన్నా, that's it.
okay.
Once they lose Jubilee Hills, everything they will forget everything.
So confidence ఉన్నారా గెలుస్తారని?
Hundred percent కాన్ఫిడెన్స్లో ఉన్నారు and we will come back with this election. And again I tell you one thing, ఈ రోజు కూడా पब्लिक के दिल में kcr है।
ఓకే.
जहां भी हम जाते हैं, लोग यही बोलते, अरे साहब, kcr साहब, kcr साहब के जैसा हम सीएम नहीं देखे साहब, गरीबों को लेके चलने वाले।
అచ్చా.